మన తెలుగు మూవీ రివ్యూవర్స్ గురించి ఒక నిజం మాట్లాడాల్సిందే. మన దగ్గర చాలామంది movie reviewers ఉన్నారు, కానీ వాళ్ళ అప్రోచ్ చూస్తే చాలాసార్లు హిపోక్రసీ కనిపిస్తుంది. ఒక కన్నడ సినిమా రిలీజ్ అయితే అది వాళ్ళ ఏరియాలో షో లేకపోయినా మార్నింగ్ షోకి దూరం వెళ్లి మరీ చూసి రివ్యూ ఇస్తారు. మలయాళం, తమిళ్, హిందీ, భోజ్పురి, మరాఠీ ఏ భాష సినిమా అయినా సరే కాంటెంట్ డ్రివెన్ మూవీ, సపోర్ట్ చెయ్యాలి, చిన్న సినిమాలను ఆదరించాలి అంటూ తెగ పొగనేస్తారు. అదే టైంలో మన తెలుగు సినిమాలను, ముఖ్యంగా చిన్న సినిమాలను మాత్రం తక్కువ చేసి మాట్లాడతారు. చివరికి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, చిన్న సినిమాలను ఆదరించాలి, కాంటెంట్ ఉన్న సినిమాలకు మనం సపోర్ట్ ఇవ్వాలి అని. కానీ అదే మాటలు ప్రాక్టికల్గా ఎక్కడ కనిపిస్తున్నాయి? బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ హీరోగా చేసిన సుమతి శతకం సినిమా రిలీజ్ అయినప్పుడు పరిస్థితి ఏంటి? డీసెంట్ టాక్ వచ్చింది, క్లీన్ మూవీ అని తెలిసినా చాలా తక్కువ మంది మాత్రమే రివ్యూస్ ఇచ్చారు. ముఖ్యంగా బిగ్ బాస్ రివ్యూవర్స్లో కొంతమంది మాత్రమే ఆ సినిమాపై మాట్లాడారు. ఇక్కడొక ప్రశ్న, షో దగ్గర్లో లేకపోయినా ఇతర భాష సినిమాల కోసం వెళ్లి చూసేవాళ్లు ఇదే తెలుగు సినిమా కోసం ఎందుకు వెళ్ళలేదు? విజయవాడ, నెల్లూరు, కడప లాంటి చోట్ల షోలు లేకపోయినా హైదరాబాద్, వైజాగ్ లాంటి సిటీల్లో మార్నింగ్ షోలున్నా కూడా మెయిన్ స్ట్రీమ్ YouTube reviewers ఒక్కరూ మాట్లాడలేదు. అదే సినిమా తమిళ్ లేదా మలయాళం అయ్యుంటే ఫస్ట్ రివ్యూ అదే పడేది అన్నది నా స్ట్రాంగ్ ఫీలింగ్. నేను ఎవర్నీ ఫస్ట్ రివ్యూ ఇవ్వమని అడగట్లేదు, కనీసం సెకండ్ లేదా థర్డ్ ఆప్షన్గా అయినా రివ్యూ ఇవ్వాల్సింది కదా. పెద్ద వెబ్సైట్స్ చిన్న సినిమాలను పట్టించుకోవడం లేదని అంటారు. అదే పని ఇప్పుడు యూట్యూబ్ రివ్యూవర్స్ కూడా చేస్తే వాళ్ళకి వాళ్ళకి తేడా ఏంటి? యూట్యూబ్ రివ్యూవర్స్కు క్రెడిబిలిటీ ఎందుకొచ్చింది అంటే సూట్ కేసులు లేకుండా వాళ్ళ ఒపీనియన్ చెబుతున్నారు అనే నమ్మకం వల్ల. అదే నమ్మకాన్ని ఇప్పుడు వాళ్లే పాడు చేసుకుంటున్నారు. ఒక మలయాళం చిన్న సినిమా అయితే fresh content, breezy movie, simple message అంటూ త్రీ పాయింట్ ఫైవ్ లేదా ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తారు. అదే ఫ్రెష్ కాంటెంట్ మన దగ్గర వస్తే మాత్రం బిగ్ బాస్ సినిమా క్రింజ్ అని పక్కన పెట్టేస్తారు. ఇదే సమస్య. బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ళు మనుషులు కాదా? వాళ్లకు టాలెంట్ ఉండదా? టాలెంట్ లేకపోతే బిగ్ బాస్ టాప్ వరకు ఎలా వెళ్తారు? అదే తమిళ్ బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ల సినిమాలు డబ్బింగ్ అయినా మనం చూస్తాం, రీల్స్ షేర్ చేస్తాం, అనాలిసిస్ చేస్తాం. కానీ తెలుగు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ సినిమాలకు మాత్రం రివ్యూ కూడా ఇవ్వం. ఇది డబుల్ స్టాండర్డ్ కాదా? సుమతి శతకం సినిమా విషయానికొస్తే ఓవరాల్గా డీసెంట్ వాచ్. అమర్దీప్ యాక్టింగ్ బాగా చేశాడు, డాన్సులు బాగున్నాయి, ఫన్ ఎలిమెంట్స్ వర్క్ అయ్యాయి, ఒక మంచి మెసేజ్ ఉంది, క్లీన్ సినిమా, పిల్లల నుంచి పెద్దల వరకు హ్యాపీగా చూడొచ్చు. ముఖ్యంగా టికెట్ రేట్స్ మల్టీప్లెక్స్లో వన్ ఫిఫ్టీ, సింగిల్ థియేటర్లో హండ్రెడ్. ఇంత కష్టపడి బూతులు లేకుండా న్యాచురల్గా సినిమా తీస్తే కూడా రివ్యూ ఇవ్వకపోవడం బాధాకరం.
చిన్న సినిమాలు ఎదగాలి అంటారు, టాలెంట్ రావాలి అంటారు, కానీ టాలెంట్ ఉన్న చిన్న సినిమాలు వస్తే మాత్రం దేకరు. ముఖ్యంగా బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ళంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది మారాలి. నా ఫైనల్ పాయింట్ ఏంటంటే, అన్ని సినిమాలను ఈక్వల్గా చూడాలి. ఒకే రోజు నాలుగు సినిమాలు రిలీజ్ అయితే అన్నింటికీ ఒకేసారి రివ్యూ ఇవ్వలేమని నాకు తెలుసు, కానీ కనీసం ఒకటైనా చెయ్యాలి. బడ్జెట్ చూసి, బ్యాక్గ్రౌండ్ చూసి డిసైడ్ చేయకుండా సినిమా చూసి హానెస్ట్ ఒపీనియన్ ఇవ్వాలి. అదే reviewer జాబ్. చివరగా, సినిమా చూసిన వాళ్ళు హానెస్ట్గా కమెంట్ చేయండి. చూడని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. నా వైపు నుంచైతే పాజిటివ్ టాక్ మాత్రమే విన్నాను. నేను కూడా టైం దొరికితే సినిమా చూసి నా ఒపీనియన్ చెప్తాను. కానీ ఇంతమంది రివ్యూవర్స్ ఉండి ఒక మంచి టాక్ వచ్చిన చిన్న సినిమాకు ఇంత తక్కువ సపోర్ట్ రావడం నిజంగా బాధాకరం. డిస్క్రిమినేషన్ వద్దు, హిపోక్రసీ వద్దు, అందరినే ఒకేలా చూడండి. కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.